సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడి ఆవిర్భవించాడా అన్నట్లుగా శ్రీకృష్ణ జన్మాష్టమి సరిగ్గా ఇంకా పది రోజులు మాత్రమే ఉన్నది ముఖాన తిరునామాలతోటి స్వామి ఆవిర్భవించాడు శ్రీకృష్ణ భగవానుడు చూడండి ముఖాన వైష్ణవ తిలకం గౌడీయ వైష్ణవ తిలకం చైతన్య మహాప్రభు ఆ ముఖాన తిలకం చూడండి ఈ విధంగా తిలకంతో పుట్టడం రెండో రెండోసారి ఇట్లా అంత ముందు కృష్ణాష్టమి ముందు అలానే పుట్టారు ఇప్పుడు స్వామి కరెక్ట్గా కృష్ణాష్టమి ఇంక పది రోజులు ఉందనగా ఈ రోజున ఏకాదశిలంగా ద్వాదశి నాడు స్వామి ఆవిర్భవించాడు ఈ స్వామికి విజయకృష్ణ అని నామధేయం చేయటం జరిగింది కారణం ఈరోజు మా అమ్మగారు విజయలక్ష్మి గారి ఆర్థికం ఆ సందర్భంగా సాక్షాత్ కృష్ణ భగవానుడు నల్లటి నల్ల నలుపు రూపంతో పుట్టాడు స్వామి విజయకృష్ణ జయ శ్రీకృష్ణ జయ శ్రీకృష్ణ శ్రీ రాధాగోవిందాశ్రమం ఇక్కడ గోశాల్లో గోమాత ప్రసవించింది రాధాగోవిందుల యొక్క అనుగ్రహ ప్రసాద సిద్ధి రస్తు हरे कृष्णा हरे कृष्णा कृष्ण कृष्णा हरे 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 रामा हरे रामा राम रामा हरे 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 कृष्णा हरे कृष्णा कृष्ण कृष्णा हरे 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 रामा हरे रामा राम रामा हरे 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 कृष्णा हरे कृष्णा कृष्ण कृष्णा हरे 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 रामा हरे रामा राम रामा हरे हरे कृष्णा कृष्णा हरे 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 मुकुंद मुकुंद గోవింద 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 రాధే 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 అమ్మ రాధే గోవింద రాధే గోవింద రాధే గోవింద భగవంతు దయ జయ శ్రీకృష్ణ ఈరోజు పవిత్రమైన ప్రాతకాలంలో ఏకాదశి గడియలు అయిపోయి ద్వాదశి గడిలు సమీపిస్తున్న సమయంలో రాధా గోవింద ఆశ్రమంలో గోమాత ప్రసవించింది అందరు కూడా దర్శించండి తరించండి జై గోమాతకి జై గోమాతకి జై గోమాతకి జై గోమాతకి జై గోవింద భగవానికి జై